వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. జంతూనాం నరజన్మ దుర్లభం అని అన్ని జన్మలలోకి చాలా చాలా కష్టసాధ్యమైనటువంటి జన్మ, ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత పొందబడేటటువంటి జన్మ. ఏ జన్మ పొందిన తరువాత ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని స్థితిని పొందడానికి అవకాశం ఉంటుందో అటువంటి జన్మ నరజన్మ. అటువంటి నరజన్మని పొంది ఉన్నప్పటికీ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోకుండా పాడైపోతామేమో అనేటటువంటి ఉద్దేశ్యంతో ఈశ్వరుడు గురువుగా అనేక అవతారాలు తీసుకున్నాడు. మనకి సనాతన ధర్మంలో ఉండేటటువంటి విశేషం ఏమిటంటే, భగవంతుడు కేవలం భగవంతుడిగానే అవతారాలుగా రావడం కాదు, భగవంతుడు గురువుగా అవతారం తీసుకున్నాడు. మీరు భగవన్మూర్తుల యందు ఎవరిని తీసుకోండి, ఈ సిద్ధాంతం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు బ్రహ్మగారిని తీసుకున్నారనుకోండి, సృష్టికర్త, ఆయన అద్వైత గురు పరంపరలో ప్రముఖ స్థానాన్ని పొందాడు. అందుకే నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం అని. నారాయణం పద్మభువం, నారాయణమూర్తి తర్వాత పద్మభువుడైనటువంటి బ్రహ్మగారు గురు పరంపరలోకి వచ్చారు.
విష్ణువు సరే, నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటాం. నారాయణుడు గురు పరంపరలో అసలు మొట్టమొదటివాడు. అద్వైత గురు పరంపర చెప్పినప్పుడు ప్రారంభ స్థానం ఎక్కడ చెప్తాము అంటే నారాయణం పద్మభువం, శ్రీమన్నారాయణుణ్ణి మొదట చెప్తారు. ఆ నారాయణుడు కృష్ణావతారంలో మళ్ళీ పరిపూర్ణావతారంలో జగద్గురువు, కృష్ణం వందే జగద్గురుం. శివుడు సదాశివ సమారంభాం, సదాశివుడుగా గురుస్వరూపం. ఆయనే దక్షిణామూర్తిగా మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాం తేవ సదృశిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే అని శంకరుడు గురుస్వరూపంగా దక్షిణామూర్తిగా మౌన వ్యాఖ్య చేశాడు. ఆ శంకరుడే నమ కపర్దినీ చ వ్యుక్త కేశాయ చ అని పెద్ద జటాజూటంతో ఉంటే శంకరుడిగా ఉన్నాడు. బోడిగుండుతో వస్తే శంకర భగవత్పాదులుగా వచ్చి ఆశ్రమ నియమాన్ని పాటించి యావత్ భారతాన్ని కూడా పాదచారి అయి పర్యటించి సనాతన ధర్మాన్ని, దాని యొక్క వైభవాన్ని, దాని ప్రమాణాన్ని సువ్యవస్థితం చేశాడు. అందుకే పరమశివుడే శంకర భగవత్పాదులుగా వచ్చాడు. అలాగే ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయుల వారిగా అవతార స్వీకారం చేసి జగద్గురు స్థానంలో దత్తాత్రేయుల వారిగా నిలబడ్డాడు. సరే, పరదేవత ఎప్పుడూ గురుస్వరూపం. అందుకే ఆవిడ యొక్క నామాలు చెప్పేటప్పుడు గురుమండల రూపిణి అంటారు. సమస్త గురువుల యొక్క రూపం ఎవరు అంటే అమ్మవారే. అందుకని ఆవిడ గురుమండల రూపిణి. ఇప్పుడు సనాతన ధర్మమునందుండేటటువంటి గొప్పతనం ఏమిటంటే భగవంతుడొకడు, గురువు ఒకడు కాడు. ప్రారంభంలో భగవంతుడే గురువుగా వచ్చాడు. గురువుగా వచ్చి, అరే నేను వీళ్ళకి నరజన్మనిచ్చాను, కానీ వీళ్ళు ఈ నరజన్మ సక్రమంగా వినియోగించుకోగలరో వినియోగించుకోలేరో, కాబట్టి నేనే వీళ్ళకి ఈ నరజన్మ యొక్క ప్రశస్తిని తెలియచేసి వీళ్ళు ఎలా సద్వినియోగం చేసుకోవాలో బోధ చేస్తాను అని వచ్చాడు ఆయన. అనేక పర్యాయములు వచ్చాడు. వచ్చినప్పుడల్లా ఏదో ఒక ప్రమాణాన్ని అందిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణ భగవానుడిగా వస్తే భగవద్గీతను అందించాడు మనకి. అలాగే ఆయన దక్షిణామూర్తిగా వచ్చాడు అనుకోండి, ఆయన మౌనమే పెద్ద వ్యాఖ్య. ఆ దక్షిణామూర్తి స్తోత్రం శంకర భగవత్పాదులు చేసింది అదే ఒక పెద్ద వ్యాఖ్య. ఒక్కొక్క రూపంలో వచ్చినప్పుడు లోకానికి తత్వబోధ చేస్తూ వెళ్ళాడు. ఎందుకంటే మనుష్య జన్మలో అన్నిటికన్నా చాలా గొప్ప విషయం ఏది అంటే అసలు ఆ జన్మ ఎందుకు వచ్చిందో తెలుసుకుని పండించుకోవడం. ఆ పండించుకోవడం ఎలాగో చెప్పవలసిన వాడెవరు అంటే గురువు. ఆ గురువుగా ఆయన అనేక మార్లు వచ్చాడు.
అది దేశకాలములను బట్టి ఎప్పుడు ఎలా వస్తే, ఏ రూపంతో వస్తే లోకానికి తాను అటువంటి తత్వాన్ని అందించడానికి అవకాశం ఉంటుందో అటువంటి రూపాన్ని పొందాడు. గురువు ఏ రూపంలో ఉండనివ్వండి, పైన ఉండేటటువంటి వేషంతో సంబంధం ఉండదు, అది లోపల జ్యోతిస్వరూపం. అందుకే ఆ గురుగీతలో పరమశివుడు పార్వతీదేవితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు, జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవై నమః అంటాడు. పైకి మనం ఎలా శరీరంతో ఉంటామో అలా పాంచభౌతికమైన శరీరంతో ఉన్నట్లు కనపడతాడు గురువు. కానీ అది రగిలిపోతున్న జ్ఞానాగ్ని, అది ఒక జ్యోతిస్వరూపం. జ్ఞానాగ్నియే రూపుదాల్చి భూమి మీద నడిస్తే గురుస్వరూపంగా నడుస్తాడు. అటువంటి గురువు పరమ కారుణికుడై ఉంటాడు. అపారమైనటువంటి దయ. అయ్యో వీళ్ళిలా పాడైపోతున్నారే అని చూస్తూ ఊరుకోడైన మనం బాగుపడడానికి కావలసినటువంటి మార్గాన్ని మనకి తెలియచేస్తాడు. అందుకే గురువు యొక్క ప్రధాన లక్ష్యమేమి అంటే గురువు మనం తరించడానికి కావలసినటువంటి మార్గాన్ని ఉపదేశం చేస్తూ ఉంటాడు. అలా వచ్చినటువంటి అనేక మంది గురువులలో లోకానికి దార్శనికులై లోకాన్ని నడిపించడానికి వచ్చినటువంటి మహాపురుషులలో ఒకరు సాయిబాబా గారు. అందుకే సాయిబాబా గారు నరజన్మ ప్రశస్తిని, నరజన్మలో నరుడు పొందవలసినటువంటి వైభవాన్ని అనేక చోట్ల చిన్న చిన్న విషయాలుగా అద్భుతంగా ఆవిష్కరించారు. రామకృష్ణ పరమహంస చిన్న చిన్న కథల రూపంలో తత్వావిష్కరణ ఎంత అద్భుతంగా చేస్తారో సాయిబాబా గారు కూడా అలాగే ప్రజలకి మార్గదర్శనం చేయించారు. యోగి పుంగవుడై రగిలిపోతున్నటువంటి జ్ఞానాగ్ని అయి నిలబడి ఆయన లోకానికంతటికీ కూడా అనుసరించవలసినటువంటి మార్గాన్ని నేర్పారు. అందులో ఆయన అవతారానికి ప్రధానమైనటువంటి సిద్ధాంతములుగా రెండు చెప్పబడతాయి. ఒకటి శ్రద్ధ, రెండవది సహనము. అందుకే సాధారణంగా ఎప్పుడు ఎక్కడ మీరు సాయిబాబా గారి మూర్తిని చూసినా ఆయనకి ఇరువైపులా ఈ రెండు వ్రాయబడి ఉంటాయి, శ్రద్ధ, సహనము. ఒక్కొక్కరు ఒక్కొక్క సందేశాత్మకమైన జీవితంతో ఉంటారు. శంకర భగవత్పాదులు ఉన్నారనుకోండి, వారిది అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధం చేశారు. తత్వమసి మహావాక్యం, జీవబ్రహ్మైక్యత గురించి శంకర భగవత్పాదులు ప్రతిపాదిస్తూ ఉండేవారు. సాయిబాబా గారి దగ్గరికి వచ్చేటప్పటికి ప్రధాన సిద్ధాంతం ఏమి అంటే శ్రద్ధ, సహనము. ఈ శ్రద్ధ అనేటటువంటి మాటని చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుచేత అంటే ఆయన ఆర్తి, ఆయన తాపత్రయం, ఆయన చెప్పాలనుకున్నటువంటి విషయం, ఆయన లోకానికి చెయ్యాలనుకున్నటువంటి మార్గదర్శనాన్ని అంతటినీ కూడా మొట్టమొదట ఆయన ఈ రెండు అక్షరాల్లోకి పొదిగారు. శ్రద్ధ. శ్రద్ధ అన్న మాట కొంచెం ఎందుకు అవసరమైందో అసలు పరిశీలించాలి. శ్రద్ధగా ఉండాలండి అంటూ ఉంటాం. శ్రద్ధ అవసరం ఎందుకు వచ్చింది మనుష్యుడికి? ఈ శ్రద్ధ మిగిలిన ప్రాణులకి ప్రతిపాదింపబడదు. శ్రద్ధగా మేత మేసిందా లేదా, శ్రద్ధగా కుడితి తాగిందా లేదా, శ్రద్ధగా పొలం దున్నిందా లేదా అని ఎద్దును అడగరు. శ్రద్ధగా దూడని చూసుకుంటోందా అని ఆవును అడగరు. శ్రద్ధగా ఇల్లు కాపాడుతోందా అండి అని కుక్క విషయంలో అన్వయం చేయరు. శ్రద్ధగా ఉన్నాడా మనిషికి అన్వయం చేస్తారు. అసలు ఈ శ్రద్ధ అన్న మాట ఎందుకు రావలసి వచ్చింది అంటే మనిషి యొక్క ప్రవర్తనని బట్టి, మనిషికి సహజంగా ఉండేటటువంటి నడవడిని బట్టి. నేను సహజంగా అన్నమాట వాడుతున్నాను. సహజంగా మనిషికి ఉండేటటువంటి నడవడిని బట్టి, ఆయనకి కలిగేటటువంటి మనసులోని సంకల్పములను బట్టి ప్రేయోమార్గమునందు నడుస్తాడు అని వేదాంతం నిర్ధారణ చేసింది. ప్రేయోమార్గము, శ్రేయోమార్గము అని రెండు మార్గాలు ఉంటాయి. ప్రేయోమార్గం ఏ బోధ చెయ్యక్కర్లేదు, మీరు తీసుకెళ్లి కూర్చోపెట్టి ఏ పాఠం చెప్పక్కర్లేదు, ఏ గురువు గారు వచ్చి మీతో మాట్లాడక్కర్లేదు. తనంత తానుగా అమ్మ కడుపులోంచి బయటికి రాగానే ప్రారంభంలో ఎవ్వరికైనా సరే, ఎవరో మహాత్ముల గురించి నేను చెప్పలేను కానీ సాధారణంగా నాబోటి వాడి విషయంలో అన్వయం ఏమిటి అంటే ప్రేయోమార్గమునందే వెళ్ళిపోతాయి మనస్సు మొదలైనవి. ప్రేయోమార్గము అన్న మాట ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రేయస్సు అంటే ప్రియం అన్న మాటలోంచి ప్రేయస్సు అన్న మాట వస్తుంది. ప్రియం అంటే ఇష్టపడుట. ఏది ఇష్టపడుతుంది? కాళ్ళు ఇష్టపడ్డాయండి, నా చేతులు ఇష్టపడ్డాయండి, నా ముక్కు ఇష్టపడిందండి, లేకపోతే నా కడుపు ఇష్టపడిందండి అన్న మాట ఉండదు. ఇష్టపడేది ఏది? మనస్సు. మనసుకి ఇష్టము అయిష్టము అని రెండు ఉంటాయి. ఏది మనసుకు ఇష్టమో దానిని ప్రియం అని పిలుస్తారు. ఒకరికి ప్రియమైనది వేరొక వేరొకరికి ప్రియమైనది కావాలి అని లోకంలో సిద్ధాంతం లేదు. ఒక్కొక్కరికి రాత్రి ప్రియం, అందుకే వాళ్ళు నిశాచరులయ్యారు, రాక్షసులు రాత్రి వేళ తిరుగుతారు. ఒక్కొక్కరు సత్వగుణ సంపన్నులై ఉంటారు, వాళ్ళకి పగటి వేళ ప్రియం. ఒకడికి సాత్వికమైన ఆహారం ప్రియం, ఒకడికి రజోగుణ సంబంధమైన ఆహారం ప్రియం, ఒకడికి తీపి పదార్థం ప్రియం, ఒకడికి పుల్లగా ఉంటే ప్రియం. ప్రియం అందరికీ ఒక్కలా ఉండదు. ఒకరికి ప్రీతికరమైనది, ఒకరికి ప్రియమైనది వేరొకరికి అప్రియమైనదై ఉంటుంది లోకంలో. కానీ మీరు చూడండి, సాధారణంగా లోపల నుంచి వచ్చేటటువంటి ఆలోచన మనస్సు ఎప్పుడు ఏం చేస్తుందంటే తనకి సంతోషంగా ఏం చేస్తే ఉంటుందో అది ప్రతిపాదిస్తూ ఉంటుంది. యుక్తాయుక్తములతో దానికి సంబంధం ఉండదు.
అది చేస్తే నాకు సంతోషంగా ఉంటుంది అన్నది ఏది ఉంటుందో గురువుగారి స్పర్శ తగలనంత కాలం, అంటే గురువుగారి దగ్గర వినడం రానంత కాలం, పరిశీలించుకోవడం చేత కానంత కాలం, మొట్టమొదట ఏం తెలుస్తుందంటే మనసు ఏం చెప్తోందో దాన్ని సాధించుకునే ప్రయత్నం చేస్తాడు. మనసు ఎప్పుడూ క్లేశపడడాన్ని ప్రతిపాదించదు. ఇది మీరు వేదాంతంలో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయం. ఉపవాసం చేస్తావా అని అడిగారు అనుకోండి, ప్రయత్నపూర్వకంగా నేను ఉపవాసం ఉంటాను, నేను అన్నం తినను అని మనసు అనదు. బాగా మధురమైన పదార్థం ఏదుందో అది నాకు ఇష్టమైంది కాబట్టి నేను తింటాను. ఓ పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడికి అమ్మ నైవేద్యం పెడదామని ఏదో మధుర పదార్థం తయారు చేసి అక్కడ పెట్టింది అనుకోండి, వాడు అమ్మ నైవేద్యం పెట్టే వరకు ఆగడు. వాడికి అది తినాలనిపించింది కాబట్టి తినేద్దాం అనుకుంటాడు. వాడికి ప్రియం. మనస్సులోంచి ఏది అనుభవిద్దామని అనిపించిందో దాని వైపుకి ప్రయత్నం చెయ్యడానికి ఏ బోధ అక్కర్లేదు. ఇది ప్రాథమికమైన విషయం. ఏమయ్యా, నీ మనసు కోరికలు కోరుకుంటుంది, నీ మనసుకి సంకల్పాలు వస్తాయి, ఆ మనసులో వచ్చినటువంటి సంకల్పాలు తీర్చుకోవాలి అని చెప్పి నీకు మనసులో బుద్ధి రూఢం చేస్తుంది, అప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తావు. దీని గురించి ఎవరు ఏం బోధ చెయ్యక్కర్లేదు, అది సహజంగా వచ్చేస్తుంది. కానీ నరజన్మయందు ప్రేయోతత్వము అన్ని వేళలా ఆచరణీయము కాదు. ఎందుచేత అంటే మనసుకి ఏది ప్రియమనిపిస్తోందో ఆ ప్రియమైన దానిని ఒక్కదాన్నే సాధించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తూ వెళ్ళిపోయాను అనుకోండి. చల్లగా ఉన్న చోట ఉండు, జీవితాంతం నాకు ఎక్కడ చల్లగా ఉంటుందో అక్కడే ఉండే ప్రయత్నం చేశాను. ఎప్పుడు ఏదో నాలుగు చక్రాలు ఉన్నటువంటి వాహనంలో తిరుగుతుండు, నాలుగు చక్రాలున్న వాహనంలో తిరుగుతున్నాను. ఆకలి అన్నది కడుపులో వేయకుండా చూసుకో, అందుకని ఎప్పుడూ కనపడింది తింటూ ఉంటాను. ఎప్పుడూ సంతోషంగా ఉండు, హాయిగా, కష్టపడకు. కష్టపడకుండా ఏదో నాకున్నటువంటి ద్రవ్యంతో నాకున్న ఐశ్వర్యంతో సంతోషంగా కాలం గడిపేస్తున్నాను. ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి దీనితో నువ్వు తరించవలసిన అవసరం ఎప్పుడు పూర్తి చేస్తావు? ఎందుచేత అంటే ఇది మొదటి పెట్టుబడి. తరించడానికి ఈశ్వరుడిచ్చిన మొట్టమొదటి పెట్టుబడి ఏమిటో తెలుసా? ఇదే. ఇది కష్టపడితే తప్ప అసలు తరించడం అన్న మాట రాదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తా. ఒక వర్తకుడు ఉన్నాడు అనుకోండి, ఆయన వ్యాపారం చేయాలి. పక్కింటి వాళ్ళని అడిగి డబ్బు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టడు. ముందు తన దగ్గర ఉన్న డబ్బు పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెట్టిన తర్వాత వస్తుందా రాదా తర్వాత విషయం, ముందు తన దగ్గర ఉన్నది పెట్టుబడిగా పెడతాడు. అది పది రెట్లు అవ్వచ్చు, వెయ్యి రెట్లు అవ్వచ్చు, లక్ష రెట్లు అవ్వచ్చు, కానీ ముందు తన దగ్గర ఉన్నది పెట్టాలి. పరమేశ్వరుడు మనం తరించడానికి ఇచ్చిన మొదటి సాధనం ఏమిటంటే ఇది. ఇది తరించే మార్గంలో వెళ్ళవలసి వచ్చినప్పుడు నలుగుడు పడిపోతుంది.